Eenadu, Sakshi ఈ రెండు పత్రికలు తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక సర్క్యులేషన్ కలిగినటువంటి ఫస్ట్ ప్లేసు, రెండో ప్లేసు ఆక్రమిస్తున్నటువంటి పత్రికలు. కేవలము సర్క్యులేషన్ పరంగాను వార్తల పరంగాను పోటీయే కాకుండా రాజకీయంగా ఒక యుద్ధాన్ని తలపించే వాతావరణంలో ఈ రెండు పత్రికలు పరస్పరం సంఘర్షించుకోవడం అనేది మనకు తెలుసు. 2008లో ఈ పత్రిక వచ్చినప్పటి నుంచి, అంటే ప్రత్యేకంగా Sakshi వచ్చినప్పటి నుంచి నెంబర్ 1 స్థానం కోసం ఈనాడుతో పోటీ పడుతూనే వచ్చింది. కానీ 17 సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా నెంబర్ 1 స్థానం అనే దాన్ని సాధించడం సాధ్యం కాలేదు. అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ మొదట్లో అయితే ఈ పత్రిక పెట్టినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలో ఉండడము, ఇది కాంగ్రెస్ పత్రిక, కాంగ్రెస్ వాళ్ళంతా ఓన్ చేసుకోవాలి. అప్పటికి ప్రధాన పత్రికలుగా ఉన్నటువంటి ఆంధ్రజ్యోతి కానీ Eenadu కానీ తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉంటున్నాయి కనుక దానికి ప్రత్యామ్నాయంగా ఒక ప్రచార మాధ్యమం ఉండాలి. అందువల్ల Sakshi కాంగ్రెస్ పత్రిక అంటూ ముందుగా దాన్ని ఆ పార్టీ వర్గాల్లో ప్రమోట్ చేయడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేశారు. పెట్టుబడుల సమీకరణ కానీ ఇతరత్ర కానీ కాంగ్రెస్ నుంచి సపోర్ట్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. అందులోనూ అప్పట్లో ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో. అయితే తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోనే ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డికి మాత్రమే, జగన్మోహన్ రెడ్డి ఎజెండాకు మాత్రమే ప్రచారం చేసేటటువంటి పత్రికగా Sakshi మిగిలిపోవడము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓన్ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశానికి ప్రతికూలమైనటువంటి వ్యతిరేకమైనటువంటి పత్రికగా తన సొంత ముద్ర నిలబెట్టుకోవడానికి ఏదైతే కాంగ్రెస్ పార్టీ కోసం పెట్టామని చెప్పారో దానికి పూర్తి భిన్నంగా కేవలం వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీకి మాత్రమే అనుకూలమైనటువంటి పత్రికగా తర్వాత Sakshi రూపుదాల్చడం ఇదంతా తెలిసిందే. అయినప్పటికీ ఈనాడికి ఆ Sakshi కి మధ్య ఈ పోటీ సంఘర్షణ అనేది మాత్రం కొనసాగుతూ వచ్చింది. ఒక పక్కన ఆంధ్రజ్యోతిని, ఎందుకంటే ఆంధ్రజ్యోతికి వీటికి మధ్య ఉండే సర్క్యులేషన్ చాలా తేడా కనుక ఆంధ్రజ్యోతి సిద్ధాంతపరంగా Sakshi కి వ్యతిరేకమైనప్పటికీ సర్క్యులేషన్ పరంగానే అడ్వర్టైజ్మెంట్ల పరంగానే చూస్తే కనుక Eenadu Sakshi ల మధ్య సంఘర్షణ యుద్ధ వాతావరణం అనేది కొనసాగుతూ వచ్చింది. 3 ఏళ్లుగా Eenadu పత్రిక Sakshi మీద న్యాయ పోరాటాన్ని చేస్తుంది. ఇప్పుడు ఆ పోరాటంలో Eenadu పత్రిక మీద Sakshi ఒక రకంగా విజయం సాధించిందని చెప్పాలి. ఈ పోరాటము దీని యొక్క పూర్వాపరాలను చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో చాలా వ్యూహాత్మకంగా Eenadu అంతకుముందు అంటే Eenadu పత్రిక 74లో పెడితే 4 ఏళ్ల కాల వ్యవధులు అంటే 78 నాటికే నెంబర్ 1 పత్రిక రూపుదాల్చింది. అంతకుముందు ఆంధ్రప్రభ నెంబర్ 1గా ఉంటే 78 నాటికి ఆంధ్ర ప్రభని తోసిరాజు అంటూ 78 నుంచి ఇప్పటి వరకు Eenadu పత్రికే తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1 పత్రికగా కొనసాగుతూ వస్తుంది. దీనిని కొట్టేయాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ నెంబర్ 1 స్థానాన్ని Sakshi కి ఇవ్వాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ నిధులతో పత్రికను కొనిపించడం అనేటటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి పందాన్ని తీసుకుంటూ 2022 వరకు అంటే 2019 నుంచి 22 వరకు ఏ రకంగా అయితే న్యాయపరంగా ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో 2022లో ఒక సిస్టమ్ని డెవలప్ చేసి అప్పటికే ప్రభుత్వం నియమించుకున్నటువంటి వాలంటీర్లు 2,66,000 మంది వాలంటీర్లు, అప్పుడు ఏర్పాటు చేసినటువంటి గ్రామ సచివాలయ వ్యవస్థలో 1,35,000 మంది గ్రామ సచివాలయ సిబ్బంది, వీళ్ళంతా కలిపితే 4 లక్షల మంది అవుతారు. ఈ 4 లక్షల మంది కూడా Sakshi పత్రికను కొనేలాగా ప్రతి నెల 200 రూపాయలు అంటే ప్రతి వ్యక్తికి 200 రూపాయలు ఇచ్చేటట్టుగా దానికి Sakshi పత్రిక, Sakshi అని డైరెక్ట్గా చెప్పకపోయినప్పటికీ పత్రికను కొనాలి, అది సర్క్యులేషన్ పరంగా పెద్ద పత్రికల్లో ఒకటిగా ఉండాలి, 200 రూపాయల లోపు ఉండాలి అంటూ నెలవారీ 200 రూపాయలు ఇచ్చేటట్టుగా అంటే ప్రతి నెల 5,30,00,000 ప్రభుత్వ నిధులతో పత్రికను కొనేలాగా ఒక 2 జీవోలు ఇష్యూ చేశారు, జారీ చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అంటే ఒకటేమో 2,66,000 మంది వాలంటీర్లు Sakshi పత్రిక కొనడానికి, మరో జీవోమో గ్రామ సచివాలయాల్లో ఉండేటటువంటి సిబ్బంది 1,35,000 మంది ఈ Sakshi పత్రిక 200 రూపాయలతో కొనడానికి ఒక జీవోని ఇష్యూ, 2 జీవోలను ఇష్యూ చేశారు. దీని ద్వారా ఒక్కసారిగా 4 లక్షల సర్క్యులేషను Sakshi కి పెరగడం ద్వారా Eenadu ని అధిగమించి నెంబర్ 1 పత్రికగా తెలుగు రాష్ట్రాల్లో నిలవాలనే వ్యూహాత్మకంగా ఈ జీవోల్ని జారీ చేశారు. దీనికి న్యాయపరంగా కోర్టులను ఆశ్రయించి ఆ రిలీఫ్ పొందుతారేమో Eenadu వాళ్ళని ఆ జీవోలోనే చాలా వ్యూహాత్మకమైనటువంటి నిబంధన పెట్టారు. అప్పటికీ Eenadu ఉండేటటువంటి నెలసరి చందా 207 రూపాయలు ఉంటే Sakshi కి 176 రూపాయలు మాత్రమే నెలసరి చందా ఉంది. అందువల్ల 200 రూపాయలు రిలీజ్ చేసేటట్టుగా పెట్టారు. అంటే 207 రూపాయలు Eenadu ఉంది కనుక Eenadu కొనడానికి నిధులు అంగీకరించవు కనుక 176 రూపాయలు ఉన్నటువంటి Sakshi నే కొనాలి అని. ఆంధ్రజ్యోతి కూడా అప్పటికి 207 రూపాయలే ఉంది. అందువల్ల ఆ వ్యూహాత్మకంగా ఉండేటటువంటి ఆ కొంత తేడా ఏదైతే ఉందో 30-40 రూపాయల తేడా, 20-30 రూపాయల తేడా, ఆ 30 రూపాయల తేడాని ఆసరాగా చేసుకుంటూ అందరూ Sakshi నే కొనేలాగా ఆ పేరు ప్రస్తావించకుండానే అందులోని అనధికారికంగా వాలంటీర్లు అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కిందే లెక్క, వైఎస్ఆర్సీపీ అనధికారికంగా ఆదేశాలు జారీ చేసింది. గ్రామ సచివాలయ సిబ్బంది సైతము అప్పటికి వైఎస్ఆర్సీపీనే నియామకాలు చేసింది కనుక అధికారుల ద్వారా అనధికారికంగా ఆదేశాలు ఇవ్వచ్చు. అందువల్ల 4 లక్షల సర్క్యులేషన్ని కృత్రిమంగా ఆర్టిఫిషియల్గా ఒక్కసారిగా పెంచడానికి గాను ఈ జీవోలను ఇష్యూ చేసి ప్రతి నెల ప్రభుత్వ నిధుల్ని 5,60,00,000 విడుదల చేస్తూ ఒక నిర్ణయం తీసుకుని ఇంప్లిమెంట్ చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దీని వల్ల ఈనాడుకి ఏం నష్టం అంటే సర్క్యులేషన్ పరంగా అప్పటికి నెంబర్గా ఉన్నటువంటి Eenadu నెంబర్ 2కు పడిపోతుంది. అదే సమయంలో నెంబర్ 1గా ఉన్నప్పుడు వాణిజ్య ప్రకటనలు కానీ, ఆ తర్వాత ఇప్పుడు కార్పొరేట్ సంస్థలు ఉన్నాయి, రిలయన్స్ కావచ్చు, టాటాస్ కావచ్చు, మహేంద్ర కావచ్చు, కార్పొరేట్ సంస్థలు ఇచ్చేటటువంటి అడ్వర్టైజ్మెంట్లు తెలుగులో ఇవ్వాలన్నప్పుడు నెంబర్ 1 పత్రికకి ముందుగా ఇస్తారు. అంతేకాకుండా ప్రభుత్వం విడుదల చేసేటటువంటి ప్రకటనలో కూడా నెంబర్ 1 పత్రికకే ముందుగా విడుదల చేస్తూ ఉంటారు. మిగిలిన పత్రికలకు అన్నింటికి కూడా ఒక 30-40% ఇస్తే 60% 70% నెంబర్ 1 పత్రికగా ఉన్నటువంటి పత్రికకే ఇస్తారు. అది అధికారికంగా అమలవుతూ ఉంటుంది. అందువల్ల వందల కోట్ల రూపాయల కమర్షియల్ యాడ్స్ పోతాయి, కార్పొరేట్ యాడ్స్ పోతాయి. మరోవైపు ప్రభుత్వానికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఇవి ఇచ్చేటప్పుడు కూడా వాణిజ్య ప్రకటనలు నెంబర్ 1 తెలుగులో ఏది నెంబర్ 1 పత్రిక అని నెంబర్ 1 పత్రిక ఇస్తారు. అందువల్ల అది ఆ రూపంలో ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి అడ్వర్టైజ్మెంట్ల రూపంలోని డబ్బులు పోతాయి. కార్పొరేట్ యాడ్స్, ముఖ్యంగా కార్పొరేట్ యాడ్స్ నుంచి వచ్చేటటువంటి రెవెన్యూ పోతుంది. దీనివల్ల వందల కోట్లు నష్టపోతారు. నెంబర్ 1 అనేటటువంటి ముద్ర కూడా పోతుంది. అది అందులోనే అప్పటికి 40 ఏళ్లుగా కాపాడుకుంటూ వచ్చినటువంటి ఆ నెంబర్ 1 ముద్ర పోవడం అనేది ఈనాటికి ఒక ప్రెస్టీజియస్ ఇష్యూ. తర్వాత ఆర్థికంగా కూడా నష్టదాయకమైనటువంటిది. అందులోని కరోనా 2019 కరోనా తర్వాత పేపర్ల సర్క్యులేషన్ అంతా కూడా చాలా తీవ్రంగా పడిపోయింది. Eenadu పత్రికనే తీసుకుంటే అంతకుముందు 18 లక్షల రూపాయలు 18 లక్షల వరకు చేరుకున్నటువంటి సర్క్యులేషను ఒక కరోనా తర్వాత ఆల్మోస్ట్ 30% సర్క్యులేషన్ పడిపోయి 13 లక్షల వరకు పరిమితమైనటువంటి పరిస్థితి వచ్చింది. ఇంకా Sakshi పత్రిక అది కూడా అన్ని పత్రికలు దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలోనే కృత్రిమంగా అంటే ఆర్టిఫిషియల్గా ప్రభుత్వం అధికార దుర్వినియోగం చేస్తూ Sakshi సర్క్యులేషన్ 4 లక్షలు పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తోంది. అందువల్ల ఇది ప్రభుత్వ అధికార దుర్వినియోగంలోకి వస్తుంది. ఈనాడుకి అనుచితమైనటువంటి న్యాయం జరగనటువంటి పరిస్థితి ఉంటుందంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో Eenadu పత్రిక ఒక కేసు దాఖలు చేసింది. కేసు దాఖలు చేసినప్పుడు 2022లో కేసు దాఖలు చేస్తే 23 ఫిబ్రవరిలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మాత్రం Sakshi పేరును ప్రస్తావించలేదు. అందువల్ల మేము జీవోలు కొట్టడం సాధ్యం కాదు. అదే సమయంలో 2020లో గ్రామ వాలంటీర్ల నియామకానికి సంబంధించి సచివాలయ వాలంటీర్ల నియామకానికి సంబంధించిన ఒక కేసు ఉంది. దాంతో కలిపి ఈనాడుకి సంబంధించినటువంటి ఇష్యూను కూడా మేము పరిశీలిస్తామంటూ అప్పటికప్పుడు జీవోలు రద్దు చేయమంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక నిర్ణయాన్ని ప్రకటించింది. దాంతో ప్రతి నెల Sakshi కొనుగోలు అనేటటువంటిది ప్రభుత్వ నిధులతో కొనసాగుతూ వచ్చింది. దీని మీద Eenadu పత్రిక సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టు మాత్రం తీవ్రంగానే ఇష్యూని పరిశీలించి నిజంగానే ఇందులో కేవలము పేపర్ల సర్క్యులేషను, వాణిజ్యపరమైనటువంటి అంశాలే కాకుండా రాజకీయపరమైనటువంటి అంశాలు కూడా ముడిపడి ఉన్నాయి. అందువల్ల ఈ కేసుని ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇంకా పరిష్కరించలేదు. అయితే ఆర్డర్ ఇచ్చింది జీవోలను రద్దు చేయకుండా. అందువల్ల ఈ కేసును ప్రత్యేకంగా చూడడానికి కేసును బదలాయిస్తున్నామంటూ ఢిల్లీ హైకోర్టుకి సుప్రీంకోర్టు ఈ కేసును బదలాయించింది. ఆ సందర్భంగా ఢిల్లీ హైకోర్టు ఈ కేసును పరిశీలనలోకి తీసుకుంటూ 2024 ఎన్నికలకు ముందు ఏప్రిల్లో అప్పట్లోనే Eenadu పత్రిక ఒక విజ్ఞప్తి చేసింది. ఏంటంటే ఏబీసీ అంటే ఆడిట్ బ్యూరో ఆఫ్ సర్క్యులేషన్ కనుక వివరాలు అంటే అంకెలు ఏ పత్రిక సర్క్యులేషన్ ఎక్కువ ఉంది అనే ప్రకటన జారీ చేస్తే కనుక ఏబీసీ సాధారణంగా దేశంలో ఉండేటటువంటి పత్రికల యొక్క సర్క్యులేషన్ ఎంత అనేది తేల్చుతూ ఉంటుంది. కనుక ఏబీసీ కనుక ఫిగర్స్ రివీల్ చేస్తే కనుక Eenadu నెంబర్ 2 ప్లేస్లో ఉంటే కనుక వాణిజ్యపరంగా నష్టం వాటిల్లుతుంది. ఎందుకంటే కార్పొరేట్ యాడ్లు ఆగిపోతాయి, ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి యాడ్లో నెంబర్ 2 ప్లేస్ పడిపోతుంది, కానీ నెంబర్ 1గా ఆ Sakshi కి అదనంగా ప్రయోజనం లభిస్తుంది. అందువల్ల ఏబీసీని ఈ ఆంధ్రప్రదేశ్లో Eenadu Sakshi పత్రికల సర్క్యులేషన్ ప్రకటించకుండా చూడాలని, మరోవైపు ఈ అధికార దుర్వినియోగంతో 4 లక్షల అదనపు సర్క్యులేషన్కి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి జీవోలను రద్దు చేయాలని, ఈ రెండింటిని కూడా మళ్ళీ హైకోర్టు దృష్టిలో కూడా అంటే ఢిల్లీ హైకోర్టు దృష్టిలో కూడా పెడుతూ ఏబీసీని అఫీషియల్ ఫిగర్స్ Eenadu సర్క్యులేషన్కి సంబంధించినటువంటి అఫీషియల్ ఫిగర్స్ వెల్లడించకుండా నిషేధం విధించాలని కోరింది. దీన్ని విచారణ ప్రక్రియలో భాగంగా ఢిల్లీ హైకోర్టు Eenadu పత్రిక సర్క్యులేషను, Sakshi పత్రిక అంటే 4 లక్షల అదనంగా అంటే వాలంటీర్ల ద్వారా ప్రభుత్వం నిధులు ఇచ్చి కొనుగోలు చేస్తున్నటువంటి అదనపు సర్క్యులేషన్తో కూడా కలిపి ఏబీసీలో వాస్తవికంగా ఫిగర్స్ ఏమున్నాయని చూసింది. 2024 ఏప్రిల్ అంటే అప్పటికి ఎన్నికల హడావిడి గొడవ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఢిల్లీ హైకోర్టు పరిశీలనలోకి తీసుకుంటే ఏబీసీ సర్క్యులేషన్ ప్రకారం అప్పటికి Eenadu పత్రిక సర్క్యులేషను 13,16,000 ఉంటే అదనంగా 4 లక్షల మంది 4 లక్షల అదనపు సర్క్యులేషన్తో కలిపి కూడా 10,30,000 Sakshi సర్క్యులేషన్ ఉంది. అంటే Eenadu నెంబర్ 1 స్థానానికి ఎటువంటి డోకా లేదంటూ అప్పట్లో ఆ కేసుని ఇమీడియట్గా పరిశీలించడానికి, పరిష్కరించడానికి Eenadu నష్టపోవటం లేదు కదా, సర్క్యులేషన్ మాత్రమే తప్ప అని పరిశీలించలేదు. ఇటీవల దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో జడ్జిమెంట్ తీర్పు వచ్చింది. దీన్ని చూస్తే కనుక ఇది ఒక రకంగా చెప్పాలంటే Eenadu ఏవైతే అభియోగాలు మోపిందో అధికార దుర్వినియోగము, ప్రభుత్వ నిధుల్ని Sakshi సర్క్యులేషన్ పెంచడానికి గాను ఆర్టిఫిషియల్గా కృత్రిమంగా వినియోగించుకోవడం, ఈ అభియోగాల్ని మోపుతూ చర్యలు తీసుకోవాలంటూ ఈ ఏదైతే Eenadu అభియోగం మోపుతూ కోర్టులో కేసు వేసిందో దానిని ఇంచుమించు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు అక్కడ అధికారం లేదు, వాలంటీర్ల వ్యవస్థ లేదు. అందువల్ల 4 లక్షల సర్క్యులేషన్ ఏదైతే పెంచుకుని ఆ 5,30,00,000 ప్రతి నెల ప్రభుత్వ నిధులు వినియోగించేవారో అది కూడా అమల్లో లేదు. అందువల్ల ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఈ కేసును ఇంకా ముందుకు తీసుకెళ్ళడం అవసరం లేదంటూ కేసును కొట్టివేసినట్లుగానే ముగించేసింది. అంటే హైకోర్టు, అంటే ఢిల్లీ హైకోర్టు ముగించింది. దీనివల్ల ఇప్పుడు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి అంటే అప్పుడు ప్రభుత్వంలో నిర్ణయం తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి రిలీఫ్ వచ్చింది. Sakshi అదనంగా ఆ 2 ఏళ్ల కాలంలోని 120 కోట్ల రూపాయల మేరకు అదనంగా ప్రభుత్వ నిధుల్ని లబ్ధి పొందింది సర్క్యులేషన్ రూపంలో. అందువల్ల ఆ 120 కోట్ల Sakshi ఒక రకంగా ఉపశమనం పొందింది. ఆ ప్రభుత్వంలో ఆ తప్పుడు నిర్ణయం తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఏ రకమైనటువంటి దానికి సంబంధించినటువంటి ప్రక్రియలో దోషిగా చెప్పడం కాకుండా రిలీఫ్ ఇచ్చినట్టు, అంటే ఢిల్లీ హైకోర్టు ఈ కేసుని ఇంతటితో ముగించేయడం వల్ల ఇప్పుడు ఒక రకంగా Eenadu మూడేళ్ల పోరాటము నిష్ఫలంగా మిగిలిపోయింది. Eenadu మీద Sakshi న్యాయపరమైనటువంటి ఈ వ్యాజ్యంలో మాత్రం Sakshi ఉపశమనం పొందుతూ ఒక రకంగా మరో రకంగా చెప్పాలంటే విజయం సాధించిందనే చెప్పాల్సి ఉంటుంది. అయితే ఈ అధికార దుర్వినియోగం ద్వారా ఇచ్చినటువంటి ఈ జీవోల వల్ల Sakshi కి లభించినటువంటి 120 కోట్ల రూపాయల లబ్ధికి సంబంధించి ఏ చర్యలు తీసుకుంటారనేది న్యాయస్థానం చెప్పలేదు. మరోవైపు వాణిజ్యపరంగా ఈ ప్రక్రియను ప్రభావితం చేయడానికి అధికారంలో ఉన్నటువంటి పార్టీ ప్రభుత్వం చేసుకున్నటువంటి చర్య వల్ల ఎంత మేరకు దాని మీద తదుపరి చర్యలు ఏమైనా తీసుకోవాలా, దాని మీద కూడా ఏ రకమైనటువంటి చర్యలు లేకుండా హైకోర్టు ముగించేసిందనే చెప్పాలి. ఇంకోవైపు చూస్తే కనుక 2024లో అధికారంలోకి వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అంటే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము విజిలెన్స్ ఎంక్వైరీ చేసింది. సమాచార శాఖ ద్వారా జరిగినటువంటి ఈ ప్రక్రియలో Sakshi పొందినటువంటి అనుచిత లబ్ధి ఒకవైపు అడ్వర్టైజ్మెంట్ల రూపంలో దాదాపు 400 కోట్ల రూపాయల మేరకు పొందడము, ఇలా సర్క్యులేషన్ ద్వారా 120 కోట్ల రూపాయలు పొందడం, వీటి మీద విజిలెన్స్ రిపోర్టు తయారు చేసి ఉంచింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీన్ని కూడా హైకోర్టుకి సబ్మిట్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైనప్పటికీ ఢిల్లీ హైకోర్టు మాత్రం దాన్ని ఏమాత్రం పరిగణనలో తీసుకోకుండా మాకు ఇంకేం అవసరం లేదు, ఇప్పుడైతే వాలంటీర్ల వ్యవస్థ లేదు, ఇప్పుడైతే 4 లక్షల సర్క్యులేషన్ అదనంగా లేదు, అందువల్ల దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం లేదంటూ ఢిల్లీ హైకోర్టు ప్రక్రియను ముగించింది. అందువల్ల అధికార దుర్వినియోగం ద్వారా జరిగినటువంటి డబ్బుల పంపిణీ కానీ దీని మీద న్యాయస్థానం ఎటువంటి చర్యలకు ముందుకు వెళ్ళలేదు. దీన్ని ఇప్పుడు మళ్ళీ Eenadu పత్రిక సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్తుందా లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్ళీ వేరే కేసు కింద తీసుకెళ్తుందా? ఈ ప్రస్తుతానికైతే Sakshi పత్రిక రిలీఫ్ పొందింది ఢిల్లీ హైకోర్టు తీర్పు వల్ల. అదే సమయంలో చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఈ ఉత్తర్వులు రావడానికి ప్రధాన కారకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డికి రిలీఫ్ లభించిందని చెప్పాలి. ఈ ఉదంతంలో మాత్రం 3 ఏళ్ల న్యాయ పోరాటంలో Eenadu మాత్రం నష్టపోయిందనే చెప్పాలి. అయితే Eenadu ఈ సందర్భంగా మాత్రం ఒక విషయంలో మాత్రం హ్యాపీ ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే 4 లక్షల సర్క్యులేషన్ పెంచినప్పటికీ Sakshi పత్రిక సర్క్యులేషన్ 2023లో చూస్తే కనుక 10,30,000 మాత్రమే Sakshi సర్క్యులేషన్ ఉంది. Eenadu స్వతంత్రంగానే సొంతంగానే తన నెట్వర్క్ ద్వారా సర్క్యులేషన్ ఉన్నప్పటికీ 13,16,000 ఉంది. 3 లక్షల మేరకు Eenadu కి Sakshi కి సర్క్యులేషన్ తేడా 2024 ఎన్నికల టైంకి ఉంది. ఇప్పుడు చూస్తే కనుక 4 లక్షల సర్క్యులేషన్ ఇంకా Sakshi కి లోపించింది కనుక 6 లక్షల సర్క్యులేషన్కి మాత్రమే Sakshi పరిమితమైనట్లుగా కనిపిస్తుంది ఏబీసీ ఫిగర్స్ ప్రకారం చూసినా. అంటే Eenadu సర్క్యులేషన్లో దాదాపు సగం మాత్రమే Sakshi ఉంది. అంటే ఆ మేరకు అంటే Sakshi Eenadu కి దరిదాపుల్లో కూడా రావటం లేదు అనే విషయం మాత్రం Eenadu యాజమాన్యానికి ఈ విషయంలో అంటే స్పష్టమవుతుంది కనుక కొంత రిలీఫ్ ఫీల్ అయినట్టు, అంటే సర్క్యులేషన్ పరంగా కానీ పోటీ పడే వాతావరణం Sakshi లో లేదు కనుక ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి ప్రక్రియలో అధికార దుర్వినియోగము, Sakshi కి అదనంగా లబ్ధి పొందింది, వీటి విషయంలో Eenadu నష్టపోయినప్పటికీ సర్క్యులేషన్ పరంగా మాత్రం Eenadu కి దరిదాపుల్లో కూడా Sakshi లేకపోవడం అనేది ఒక రకంగా రిలీఫ్ ఇచ్చినటువంటి ఘట్టంగానే Eenadu కి చెప్పాల్సి ఉంటుంది. ప్రస్తుతం చూస్తే Eenadu సర్క్యులేషన్ 13.5 లక్షల లోపు ఉంటే, 13.5 లక్షల ఆ పరిధిలో ఉంటే Sakshi సర్క్యులేషన్ మాత్రం 6 లక్షల ఆ పరిధిలో ఉంది. అందువల్ల ఈ సగానికి సగం అంటే మళ్ళీ గతం కాలంలో ఎప్పుడో 15-20 సంవత్సరాల క్రితం అంటే Sakshi ఈ పత్రికలు రాకముందు మాత్రం Eenadu కి 70% వరకు సర్క్యులేషన్, అంటే మొత్తం పత్రికల సర్క్యులేషన్లో 70% Eenadu ఉండేది. మళ్ళీ Sakshi దెబ్బతింటున్నటువంటి నేపథ్యంలో ఆ ఉదంతం అంటే 60% వరకు చేరుకుంటున్నటువంటి Eenadu సర్క్యులేషను ఖచ్చితంగా మళ్ళీ మోనోపలిగా మీడియాలో వచ్చేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయని మనం చెప్పాల్సి ఉంటుంది.